శ్రీమాత్రే నమః. వరలక్ష్మి వ్రతానికి సంబంధించి చాలా మంది నన్ను కొన్ని ప్రశ్నలు అడిగారు. వాటన్నిటికీ సమాధానం ఈ వీడియో చివరిలో చెప్తాను. అయితే కామెంట్ లో నాకు అడుగుతూ ఉంటారు, ఎన్ని పూజలు చేసినా ఏం ఫలితం ఉందమ్మా, అన్ని వేస్ట్ అంటారు. ఆ వేస్ట్ అనే మాటని ఎంత ఈజీగా అనేస్తారు. వేస్ట్ అనే మనం నిజంగానే మనం శరణాగతి చేసి భగవంతుడు పాదాలు పట్టుకున్నామా? మనం నోటితో మాత్రమే ఏదో శ్లోకాలు అవి చదవమన్నారు కాబట్టి చదివేస్తున్నాం, చేతులతో మాత్రమే పూజ చేసేస్తున్నాం, ఎందుకంటే ఆ పుష్పాలతో చేయమన్నారు కాబట్టి, ఆ ద్రవ్యాలతో చేయమన్నారు కాబట్టి మనకి ఫలితం వస్తుంది కాబట్టి. మనకి ఫలితం రాలేదు అంటే దేవుణ్ణి కూడా వేస్ట్ అనే స్థితికి మనం వెళ్ళిపోయాం. నిజంగా శరణాగతి చేస్తుంటే మనం భగవంతుడి పూజ వేస్ట్ అనే మాట మన నోట్లోంచి రాదు. ఎందుకంటే మనం భగవంతుడిని కీర్తిస్తున్న ఈ నోటితోటే భగవంతుడిని మనం తిట్టగలమా? భగవంతుడిని ఆక్షేపణ చేయగలమా మనం? శరణాగతి అంటే ఎలా ఉండాలో తెలుసా? కావేరీ నది ఒడ్డున నేను ఇది చాలా సార్లు చెప్పే ఉంటాను మన ఛానల్లో. పాణన్నని వీణ వాయించుకుంటూ రంగనాథస్వామిని కొలుస్తూ ఉండేవారనమాట. అప్పట్లో కొంతమందికి గర్భాలయంలోకి వెళ్లే అవకాశం ఉండేది కాదు. గర్భాలయం ఏంటి, అసలు ఆలయ ప్రవేశమే ఉండేది కాదు. ఈ రంగనాథుడు కోవెల్లో లోకసారంగముని గారు ఉండేవారు. ఆయనేమో స్వామివారికి అభిషేకం చేయడం కోసం ప్రతిరోజు కావేరీ నదికి వచ్చి అక్కడి నుంచి నీళ్లు తీసుకుని స్వామివారికి ఏమో కైంకర్యం చేస్తూ ఉండేవారు అనమాట. ఆ వచ్చే దారిలో ఇంకెవరూ కనిపించకూడదు వాళ్ళకి, కనిపిస్తే రాళ్లతో కొట్టేవారనమాట. ఈ లోకసారంగముని గారేమో కావేరీ నదికి వెళ్తుంటే అక్కడ పాణన్ కనిపిస్తారు. అసలు పాణన్ని ఎప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు పాటలు పాడేసుకుని ఇంటికి వెళ్ళిపోయేవారు. కానీ ఆ రోజు ఎందుకో స్వామివారి గురించి కీర్తిస్తూ అలా లీనమైపోయి అలాగే అక్కడ స్పృహ తప్పి పడిపోతారనమాట. అంటే ఇంకా బాహ్య స్పృహలో లేరు, ఆ మనసులో స్వామివారి దగ్గరే ఉన్నారు ఆయన. ఈ ఎప్పుడైతే ఈ ఇసుకలో ఈయన కనిపించారో లోకసారంగముని గారు ఏమంటారంటే, ఒరే పాణన్ లే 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 అని చెప్పి పిలుస్తారనమాట. అయినా పాణన్ లేవరు, ఎందుకంటే ఆయన బాహ్య స్మృతిలో లేరు, స్వామివారితో కలిసి ఉన్నారు మనసుతో. సరే, ఈ లోపేమో స్వామివారికి అభిషేకం చేయించడానికి సమయం అయిపోతుందని చెప్పి ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే వచ్చి రాళ్లతో కొడతారు. అయినా సరే అసలు ఈ పాణానికి తెలివి రాదు, ఇంకా కాస్త గట్టిగా కొడతారు. అప్పుడు ఒక్కసారి ఉలిక్కిపడి లేచి అక్కడ జరుగుతున్న చూస్తారు. చుట్టూ ఎంతో మంది ఉంటారనమాట. వెంటనే భయపడిపోతారు. తన్ని కొట్టిన దానికంటే కూడా అయ్యో అయ్యో స్వామి వారికి అభిషేకం చేయించడానికి ఆలస్యం అయిపోయిందా, నేను ఇక్కడ అడ్డు ఉండడం వల్లే కదా వాళ్ళు నీళ్లు తీసుకుని వెళ్ళలేకపోయారు అని భావించాడే తప్ప నన్ను కొట్టేశారు, మీకెంత పొగరా, మీకెంత అహంకారమా అని అనలేదు. ఆలయ ప్రవేశం లేకపోయినా సరే నన్ను ఆలయంలోకి వెళ్ళనివ్వలేదా, ఏ నేనేం తప్పు చేశాను, నేను మనిషిని కాదా అనలేదు. రంగా, నిన్ను చూడ్డానికి నాకెప్పుడయ్యా అవకాశం ఇస్తావు, నాకెప్పుడయ్యా అదృష్టాన్ని ఇస్తావు అని అడిగారే తప్ప ఎగర్లా. సరే, ఈ కొట్టేస్తే పాపం ఈ తిరుప్పాణ నాళ్వారు ఒళ్ళంతా రక్తం అయిపోతుంది అనమాట. ఎంత రక్తం వచ్చేసినా నొప్పి తెలియలేదు తిరుప్పాణానికి, విచిత్రం అది. సరే, ఆయనేమో ఒళ్ళంతా ఇంటికి వెళ్ళి కడుక్కుంటూ అయ్యో అయ్యో నీకు అభిషేకం చేయించడానికి నా వల్లే కదా ఆలస్యమైంది అని చెప్పి ఒళ్ళంతా కడుక్కుంటారు. ఈ లోపు నది నుంచి నీళ్లు తీసుకుని వెళ్ళిన ఈ లోకసారంగముని గారు ఒకసారి తలుపులు తీసి స్వామివారి మూర్తిని చూస్తే ఒళ్ళంతా రక్తసిక్తమైపోయిందనమాట.
అక్కడ ఉన్న వాళ్ళందరూ భయపడిపోయి, ఏంటి స్వామి ఏం జరిగింది, మేమేం అపరాధం చేశాం, మేమేం తప్పు చేశామంటే అప్పుడు స్వామి వారి మూర్తిలో నుంచి ఒక మాట వినిపిస్తుంది. నా భక్తుణ్ణి మీరు కొట్టారు, అతను నాకెంత భక్తుడో మీకు తెలియదు, మీరు నన్ను మాత్రమే ఇక్కడ విగ్రహంగా అర్చామూర్తిగా చూశారు, కానీ పాణన్ అలా కాదు, నన్ను మనసుతో చూశాడు, అక్కడ ఉన్నా సరే నన్ను గర్భాలయంలో నుంచి దర్శించాడు, మనోదృష్టితో నన్ను ఆరాధించాడు, నా భక్తుడు, నా భక్తుడిని కొడితే నేనెలా ఒప్పుకుంటాను అని చెప్పంట అని లోకసారంగమునితో చెప్తారనమాట. నువ్వు వెళ్ళి పాణన్ని భుజాల మీద ఎక్కించుకుని తీసుకురా అని చెప్పంటారు. అప్పుడు ఈ లోకసారంగముని గారు ఏం చేస్తారు తెలుసా? అప్పుడు అర్థమవుతుందనమాట, అయ్యో నేను భగవంతుడి సేవకి ఆలస్యం అయిపోతుందని ఇది మాత్రమే గ్రహించాను తప్ప ఇంక నేనేమీ ఆలోచించలేదే అని చెప్పి పరుగు పరుగున వచ్చి మిగతా వాళ్ళందరూ కూడా ఈ తిరుపాణం దగ్గరకు వచ్చి నన్ను క్షమించండి, మేము తప్పు చేశాము, రా నా భుజాల మీద ఎక్కువ అంటే అప్పుడు తిరుపాణనాల వారు ఏమంటారు తెలుసా? వద్దు వద్దు స్వామి, నేను రాను, అంత అపచారం చెయ్యను స్వామి, మీరు గొప్పవారు స్వామి, నేను రాను స్వామి అంటారు తెలుసా. అప్పుడు కూడా ఆయన అహంకారం చూపించలేదు, అది లెక్క మీ బుద్ధి ఇలా తెలిసింది అని చెప్పి అనలా. అప్పుడు కూడా ఎంత వినయమో ఎంత నమ్రతో ఆయనకి. అప్పుడు లోకసారంగముని గారు అంటారు, లేదు మీరు రండి, మీ అంత ప్రేమ నాకు లేదు, రండి మిమ్మల్ని నేను తీసుకువెళ్తాను అని చెప్పి ఆలయంలోకి తీసుకువెళ్తాను. నేను తిరుపాణన్న ఆళ్వారి గురించి పూర్తిగా చరిత్ర చెప్పాను, మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. అయితే తిరుప్పాణన్ ఆళ్వారు ఆ గర్భాలయంలోకి వెళ్తుంటే ఎంత పరవశుడైపోతారు అంటే, స్వామి ఇన్నాళ్లకా నన్ను అనుగ్రహించావు, ఇన్నాళ్ళకా నిన్ను చూసే అదృష్టం నాకు వచ్చింది అని చెప్పి స్వామివారి మూర్తి ముందు నుంచుంటే ఆ సుందర మనోహర దృశ్యాన్ని చూస్తూ ఆ కళ్ళతో కన్ను ఒక్క రెప్ప వేస్తే స్వామివారిని చూడడానికి ఎక్కడ తనకి అవకాశం పోతుందో అన్నట్లుగా స్వామివారిని చూస్తూ పది పాసురాలు చేస్తారు. ఒక్కొక్క పాసురము చేస్తుంటే ఒక్కొక్క అంగము స్వామివారిలో లీనమైపోయి పుష్పంలా స్వామివారి పాదాల మీద పడుతుంది. చివరికి స్వామివారిని చూస్తూ ఆ కళ్ళ సౌందర్యం గురించి చెప్తున్నప్పుడు ఆయన పూర్తిగా అదృశ్యమైపోతారు. అలా శరీరంతో ఉండగానే స్వామివారిలో ఐక్యమైపోయారు తిరుప్పాణన్ గారు. అంటే ఆయన ఎంత ప్రేమ, ఎంత శరణాగతి చేశారు, భగవంతుడితో ఎంత బంధాన్ని పెంచుకున్నారు చూడండి. వాళ్ళందరూ కొట్టారు, ఈయన్ని నీచంగా చూశారు, నిందించారు. ఎక్కడైనా ద్వేషము, అసూయ, కోపము ఏవైనా ఆయనలో ఉన్నాయా? ఏమీ లేవు. అన్నింటినీ భగవంతుడికే సమర్పణ చేసేశారు. ఎప్పుడైతే నువ్వు అన్నింటినీ భగవంతుడికి సమర్పణ చేసేస్తావో అప్పుడే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు.
ఇప్పుడు ఇది విన్న కొంతమంది కామెంట్లు పెడతారు కింద, అదిగో అప్పుడు ఆ కాలంలో అలా చేశారు కదా అని. ఇది భగవంతుడి లీల, మనలాంటి వాళ్ళకి కళ్ళు తెరిపించడానికి భగవంతుడు చేసిన లీల మాత్రమే. మనకి భజగోవిందంలో కూడా వస్తుంది చూసారా, మా కురు జనధన యవ్వన గర్వం హరతి నిమేష కాలా సర్వం. ధనం ఉందని, మనకి యవ్వనం ఉందని, ఆస్తిపాస్తులు ఉన్నాయని, ఎంతో మంది చుట్టూతా స్నేహితులు ఉన్నారని, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని చెప్పి మిడిసి మిడిసి పడ్డాము అని అనుకోండి, అవన్నీ హరించేయడానికి ఒక్క క్షణం చాలు. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేం. మిడిసి మిడిసి పడుతూ ఉంటే ఆ మిడిసిపాటిని ఎప్పుడో ఒకప్పుడు ఒకరోజు భగవంతుడు అణిచేస్తాడు. అలా మిడిసి మిడిసి పడద్దు అని చెప్పి ఈ భజగోవిందం శ్లోకమే చెప్తూ ఉంటుంది. ఏదో ఒక రోజు ఇవన్నీ నశించిపోతాయి కదా. మనకి శాస్త్రం చెప్తుంది, ఏం చెప్తుందో తెలుసా? మే అన్నదమ్ములం కలిసి ఉన్నాము అంటే పంపకాలు అయ్యాయా అని అడుగుతాయి. అలాగే నా స్నేహితులు నాకు ఎంతమంది ఉన్నారో అని అనుకున్నాము అని అనుకోండి, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఉన్నారా అని అడుగుతుంది శాస్త్రం. ఇలా ఇంకా చాలా అడుగుతుంది అనుకోండి. కొడుకు గురించి కూడా చెప్తుంది. కొడుకు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు అంటే నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీకు ఇలాంటివన్నీ చేస్తాడా, నిన్ను గుర్తు పెట్టుకుంటాడా, నీకు లొంగిపోయినప్పుడు నిన్ను చూస్తాడా, ఇవన్నీ అడుగుతుంది శాస్త్రం. అప్పుడు శాస్త్రం ఎందుకు అడిగిందంటే బహుశా ఇప్పుడు అవన్నీ జరుగుతాయినా అడిగిందేమో, ఇప్పుడు జరుగుతున్నాయి కదా అవన్నీ. కాబట్టి సర్వస్వ శరణాగతి చేసి భగవత్ నింద చెయ్యకండి. భగవత్ నింద చేస్తే ఇరవై ఒక్క మహాపాపాలలో అది కూడా ఒక మహాపాపం. సరే, చాలా మంది నన్ను అడుగుతున్నది ఏంటంటే, వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేసేటప్పుడు ఈ ముఖము, కాళ్ళు, చేతులు అవన్నీ అతికించుకుంటాం కదా, అలా అతికించి పూజ చేయకూడదట కదా అని చెప్పి అడుగుతున్నారు. అది అలంకరణ కోసం పెట్టుకుంటున్నారు కాబట్టి మీరు చేసుకోవాలి అని అనుకుంటే చేసుకోండి. అలాగే కలశం ఆనవాయితీ లేకపోతే పెట్టకూడదా అని మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. కొంతమందికి ఆనవాయితీ ఉండదు, ఉండకుండా పెట్టుకున్నాము అని అనుకోండి, ఏదైనా జరిగిందంటే పక్కోడు ఎవడో వచ్చి అంటాడు, నువ్వు కలశం పెట్టావు కదా అందుకే జరిగింది అని. అది మనసులో మేము పెట్టుకోము, ఏది జరిగినా మేము అమ్మవారి పూజ చేసుకున్నాం కదా, అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల మాకేం నష్టం రాలేదు కదా అని ఆలోచించే మాట అయితే మీరు పెట్టుకోండి. మనం ఏ పూజ చేసినా ఎలా చేసినా ఒకటి మాత్రం పాటించాలి. నోటితో దుర్భాషలు మాట్లాడుతూ, మనం ఇంకొకరికి అపకారం చేస్తూ, ఇంకొకరికి హాని చేస్తూ మనం ఎన్ని చేసినా దానివల్ల ఉపయోగం లేదు. వీటన్నింటినీ మార్చుకుని ఈ నియమాన్ని పెట్టుకోండి. వరలక్ష్మి వ్రతానికైనా ఏదైనా పూజకైనా ఏదైనా చెయ్యాలంటే మన కోరిక ఫలించాలి అంటే ముందు ఈ నియమాన్ని పెట్టుకోండి. ఈ నియమాన్ని పెట్టుకుని అప్పుడు మీరు పూజ గాని వ్రతం గాని చెయ్యండి. అప్పుడు ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. మనం ముందు మన మనశ్శుద్ధి చేసుకోవాలి. పాత్ర శుద్ధి అంటారు. పాత్ర శుద్ధి అంటే ఏంటి? ఇది మన మనస్సు శుద్ధి అన్నమాట. శరీరం అనే పాత్రని శుద్ధి చేసుకోవాలి. అది బాహ్యంగానూ ఉండాలి, లోపల నుంచి కూడా శుద్ధి జరగాలి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.